మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని ఎదిర వార్డులో కాలనీవాసులు మౌలిక వసతులు లేక తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. కాలనీ ఏర్పడి దాదాపు 10 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటికీ కాలనీలో ఎక్కడా డ్రైనేజీ వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ, వీధి బల్బులు కానీ, మిషన్ భగీరథ నీటి సౌకర్యం కూడా లేదని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఆరోపిస్తున్నారు. సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా కూడా వారు ఏమాత్రం పట్టించుకోవడం లేదని జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కూడా చాలాసార్లు ఫిర్యాదు చేశామన్నారు. చెత్తా చెదారం పెరిగిపోయి మురుగునీటి కారణంగా డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయని, ఇంటి పరిసర ప్రాంతాల్లో పాముల బెడద కూడా తీవ్రంగా ఉందన్నారు. వెంటనే తమకు న్యాయం చేయాలని వారు మీడియా ముఖంగా కోరారు.
నా పేరు బాలకృష్ణమ్మ. మాది సీసీ రోడ్డు లేదు సార్. మాకు చాలా ఇబ్బంది ఉంది. మాకు పైపులు పడాలి, నీళ్ళు మోరీ వేయాలి. మిషన్ భగీరథ నీళ్ళు కూడా సగం సగం వచ్చినాయి. మాకు ఎవ్వరు పట్టించుకుంటలేరు సార్. ఊళ్ళో పెద్ద మనుషులు పట్టించుకుంటలేరు. మేము అందుకే 2 సార్లు రాయ, 3 సార్లు రాయ ఆడికి రాబట్టి కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినాము. మీరు అక్కడ ఇచ్చి మాకు మొత్తం మంచిగా చేయాలి సార్. మాకు ఎవరు పట్టించుకుంటలేరు మమ్మల్ని.
సార్, మీకు అందరికీ నమస్కారం. ఇక్కడ మాకు వాటర్ చాలా వచ్చేస్తున్నాయి. వర్షాకాలం వస్తే మా ఇంటి మంగళ దగ్గర అంతా చీది చీది ఉంది, పాములు వస్తున్నాయి, ఏం మోరీలు లేవు, రోడ్డు సరిగ్గా లేదు. మరి ఇక మేమే చంపుకుంటున్నాం మగపిల్లలు లేనప్పుడల్లా. దయచేసి ఏం చేయాలి సార్? పాముల కోసం అంత భయం అయిపోతుంది, ఇబ్బందిగా ఉంది. బురదలకెంచి వెళ్ళిపోతున్నాము, వెళ్ళి వస్తున్నాము. ఇక్కడ పోవాలంటే మొన్న కింద పడిపోతుంది సార్ నేను ఇక్కడ మోరీలకెంచి ఏమైనా కానీ బురద బురద ఉంటే.
మేము 10 సంవత్సరాలు అవుతుంది సార్ మేము ఇల్లు కట్టుకొని. మాకు నల్ల లేదు, ఏది లేదు, మోరు గిట్ల లేదు, రోడ్ సీసీ రోడ్ అస్సలు లేదు. మాకు చిన్న చిన్న పిల్లలు ఉండ్రు. పాములు అయితే చాలా వస్తున్నాయి, చాలా చంపుతున్నాము, చాలా భయం అవుతుంది సార్. అసలు నిద్ర గిట్లా పట్టట్లేదు. నీళ్ళు ట్యాంక్ నుంచి అక్కడ రోడ్డు లేదు, ఏం లేదు, మొత్తం బురదలకెళ్ళి పోయి నీళ్ళు తీసుకొస్తున్నాం సార్. మాకు చాలా నీళ్ళ ప్రాబ్లం అయితే చాలా ఉంది. మోరు గిట్లా మాకు కావాలి అసలు. దయచేసి మాకు ఎట్లనైనా వేసి నీళ్ళ నల్ల రోడ్డు ఇవన్నీ చేయించండి సార్ మీకు ప్లీజ్.
నా పేరు భాను. మా ఊర్లో గ్రామం ఎదురే పూరా వాటర్ వస్తున్నాయి, చాలా ఇబ్బంది అవుతుంది. రోడ్లు లేవు, ఏం లేవు, మిషన్ పడితే లేవు, మోరీ అండర్ డ్రైనేజ్ లేదు, ఏం లేదు. పాములు చాలా వస్తున్నాయి. చంపి చంపి నాకైతే ఆశకు వస్తుంది ఆ పాములను చంపి. ఎంత పెద్ద మనుషులు చెప్పు, ఎవరు పట్టించుకుంటలేరు. మాకైతే మొరం కొట్టేయండి అంటే మొరం మీద లేదు. మా ఊర్లో ఉన్న మొరం తీసి ఎవరికో అమ్ముకున్నారు. మొత్తం దారుణం చేస్తున్నారు అసలు. ఎవరు అనేది కౌన్సిలర్ కానీ ఎవరు కానీ ఎవరు రెస్పాండ్ అవుతలే మాకు. ఎన్నోసార్లు 3 సార్లు కలెక్టర్ ఆఫీస్కి పోతున్నాం, వస్తున్నాం, కలెక్టర్ ఆఫీస్కి పోతున్నాం, వస్తున్నాం. ఇదే పరిష్కారం చెప్తున్నారు మాకు. వాళ్ళకి వీళ్ళకి అని చెప్తున్నారు కానీ ఎవరు ఒకరు రెస్పాండ్ అవుతలేరు.
గోపాల్, 4th ward. ఈ కాలనీలో ప్రత్యేకంగా ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే అండర్ డ్రైనేజ్ కానీ, మిషన్ భగీరథ కానీ, తర్వాత సీసీ రోడ్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఇలాంటి అవసరాలు ఎవరు తీర్చట్లేదు. ఈవెన్ కౌన్సిలర్ కానీ, ఊర్లో ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానీ, తర్వాత యూత్ లీడర్స్ కానీ ఎవరు కానీ దీన్ని పట్టించుకోవడం లేదు. ఈ విషయాలపైన కలెక్టర్ గారికి ఎన్నోసార్లు మేము త్రూ ప్రజావాణి నుంచి ఎన్నోసార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఊర్లో ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరు కానీ దీనికి సహకరించట్లేదు. ఈ సమస్యని మాకు దయచేసి క్లియర్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
రోడ్డు గురించి చాలా ప్రాబ్లం ఉంది. ఇంకా సీసీ రోడ్ వేయాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే పిల్లలకు రాని కూడా చాలా ప్రాబ్లం అవుతుంది.
నా పేరు వచ్చేసి సూరిబాబు, మాది ఎదిరా 4th ward. ఇక్కడ ఎదిరాలో మా కాలనీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు లేదు. రోడ్డు వసతి లేక వర్షాకాలంలో బురద బాగా నిల్వయ్యి రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. ఆ బురదలో పోయి రానికనే ఇప్పుడు ఆఫీస్కి పోయేటోడు రెడీ అయిపోయేటోడు కూడా ఇబ్బందులు అయ్యి బురద మీద వేసుకొని పోవాల్సిన వస్తుంది పరిస్థితి ఉంది. సెకండ్ వచ్చేసి వీధి దీపాలు లేవు. వీధి దీపాలు లేక ఇంటి చుట్టుముట్టు వెదర్ ఎట్లుందంటే మొత్తం గడ్డి దోమలతో కూడినట్టుంది. పాములు అయితే ఇండ్లకు డైరెక్ట్ వచ్చిపోతున్నాయి. ప్రతిరోజు ఒక ఇంట్లోకి 2 పాములు, ఒక పాము వచ్చి చంపే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి ఉంది కాబట్టి ఇంతవరకు మున్సిపల్లో కంప్లైంట్ చేసినాము, కమిషనర్కి చెప్పినాము, ప్రజావాణిలో చెప్పినాము, ఎవరు రెస్పాండ్ కావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. దానివల్ల నాకే డెంగ్యూ ఫీవర్ వచ్చి వారం రోజులు ఇంట్లోకి వెళ్ళలేక మళ్ళీ ప్లేట్లెట్స్ తక్కువ ఇబ్బంది పడి అవన్నీ ఇబ్బంది అయింది. కనుక ఈ ప్రజావాణిలో చెప్పినప్పటికీ ఎవరు రెస్పాండ్ కావట్లే. ఇంకోటి కనీస అవసరమైనటువంటి మిషన్ భగీరథ నీళ్ళు కూడా వీళ్ళు పక్కల వాళ్ళు అయితే కొందరికి బోర్లు ఉన్నాయి, కొందరికి లేవు. వాళ్ళు ట్యాంక్ నీళ్ళు తీసుకొని వేడి పెట్టుకొని తాగుతున్నారు. కనీసం నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఊర్లో ఎట్లుందంటే ఇంటికో రాజకీయం ఉంది. ఓపెన్ ప్లాట్ల చుట్టుముట్టేమో సీసీ రోడ్లు ఉన్నాయి. మాకు ఇంతమంది ఉన్నాము, ఇంత జనాభా ఉంది, ఇంత పరిస్థితి ఉందని చెప్తే మాకు ఎవరు పట్టించుకునే నాదులు లేరు. కనుక ఇంకోటి వీధి కుక్కలు ఎక్కువైపోయినాయి ఊర్లో. మా ఏరియాకు ఇంట్లో లేకపోతే ఇంట్లోకి వచ్చి ఇంట్లో బెడ్రూమ్కి వచ్చేటట్లునే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని అందరూ మీరు దీనిపైన అందరూ తెలుసుకొని మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దీనిపైన అందరికీ తెలియటట్టు ఉండాలి కాబట్టి కోరుతున్నాం అంతే.